మనం టెర్రస్ గార్డెన్లో చాలా రకాలు ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్లు వాడుతూ ఉంటామండి. అందులో కొన్ని కొన్ మార్కెట్ నుండి తెప్పించి వాడుతూ ఉంటాము. కొన్ని మనం కలెక్ట్ చేసి అంటే ఫ్రీగానే అయిపోతాయి అన్నమాట. మన గార్డెన్ వేస్టేజ్లోనో లేకపోతే ఇంటి దగ్గర తయారు చేసుకున్నవో కిచెన్లో ఉండే వాటితోటో కొన్ని కొన్ని తయారు చేసి పెస్టిసైడ్ గాను ఫర్టిలైజర్ గాను వాడుతూ ఉంటాము. చాలా ఒక్కొక్క ఫర్టిలైజర్కి ఒక్కొక్క పెస్టిసైడ్కి ఒక్కొక్క రకం ఉపయోగం ఉంటుంది. కానీ ఈరోజు నేను చూపించే ఈ ఇది పెస్టిసైడ్ గాను ఫర్టిలైజర్ గాను పనిచేస్తుంది. చాలా రకాల డిసీజులను కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. దీని గురించి ఈ వీడియోలో వివరంగా చూడండి.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మీకు ఒక ఫ్రీగా వచ్చే ఒక మంచి ఫెర్టిలైజరు, పెస్టిసైడ్, ఈ సమ్మర్లో మల్చింగ్ కూడా ఇది యూజ్ అవుతుంది. నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి దీని గురించి మీకు చెప్తున్నాను. ఇప్పుడు సీజన్ వచ్చింది, ప్రతి ఒక్కరు దగ్గరలో ఉంటే కలెక్ట్ చేసి వేసుకోవడం వల్ల దీనివల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇవి కానుగ చెట్టు పువ్వులండి. ఈ ఆకు రాలిన తర్వాత ఈ సీజన్లో పువ్వులు వస్తాయి. ఈ పువ్వులన్నీ మనం ఇలా కలెక్ట్ చేసి వేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే అసలు ఈ చెట్టుకి సంబంధించిన ప్రతిదీ ఆకులు, పువ్వులు, కాయలు ప్రతిదీ కూడా గార్డెన్కి చాలా యూజ్ అవుతుంది. ముందు అయితే ఆకులు రాలుతాయండి. ఆకుల్లోనైతే నైట్రోజన్ ఉంటుంది, అలాగే కార్బన్ కూడా ఉంటుంది. అది మొక్కలకు బాగా ఆక్సిజన్ అందేలాగా చేసి మొక్కలు గ్రోత్ బాగుండేలాగా చేస్తుందన్నమాట. అలాగే రూట్స్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. తర్వాత ఆకులు రాలిన తర్వాత ఈ పువ్వులు వస్తాయండి. ఈ పువ్వుల్లో కూడా కార్బన్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది. తర్వాత ఈ ఆకులు, పువ్వులు, కాయల్లోనే ఒక రకమైన ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. ఇవి యాంటీ బ్యాక్టీరియల్గాను యాంటీ ఫంగల్గాను పనిచేస్తాయి. అలాగే నెమటోడ్స్ని కూడా చాలా కంట్రోల్ చేస్తాయి. చాలామంది ఈ ప్రాబ్లంతో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కదా, గార్డెన్లోని నెమటోడ్స్ అటాక్ చేసినప్పుడు చెట్టు సడన్గా పూత కాయతో ఉన్నప్పుడే సడన్గా వన్ వీక్లోనే చనిపోతుందన్నమాట. సో ఇలాంటి ప్రాబ్లం రాకుండా కంట్రోల్ చేస్తుంది. ఇవి మనకి రోడ్డు సైడ్లోనూ ఎక్కడైతే అక్కడే ఈ చెట్లు ఉంటాయండి. చాలా ఈజీగా కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఈ పువ్వులు అయిపోయిన తర్వాత కాయలు వస్తాయి. ఈ కాయల్లో కూడా ఆ లోపల గింజలు ఉంటాయి అన్నమాట. ఆ గింజల్ని మనం పౌడర్ చేసి మొక్కల చుట్టూ ఒక్కొక్క స్పూను రెండు స్పూన్లు వేయడం వల్ల చాలా చాలా రకాల పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. అదే యాంటీ బ్యాక్టీరియల్గాను యాంటీ ఫంగల్గాను పనిచేస్తుంది అనుకుంటున్నాం కదా. సో చాలా పెస్ట్ అంటే చీమలు, చాలామంది రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు కదా. స్లగ్స్ అని, snails అని, తర్వాత చీమలు, గాజు పురుగులు, ఇలాంటివన్నీ కూడా గార్డెన్లోని అటాక్ చేయకుండా ఉంటాయండి. నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మీకు ప్రతి సీజన్లోనూ వీడియో చేస్తున్నాను, దీని బెనిఫిట్స్ చూపిస్తున్నాను. నేను కూడా గార్డెన్లో వేసి మరీ చూపిస్తున్నాను. గార్డెన్లో చాలామంది అడుగుతారు, మాకు స్లగ్స్ ఎక్కువ అటాక్ చేస్తున్నాయి, snails ఎక్కువ అయిపోయినాయి, లేదంటే గాజు పురుగులు ఎక్కువ ఉన్నాయి, వీటి మీద ఒక వీడియో చేయండి అని అడుగుతూ ఉంటారు. అసలు అలాంటి ప్రాబ్లమ్సే ఉండవు. ఇవి మనం కలెక్ట్ చేసి వేసుకుంటే అటువంటి ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేయకుండా చాలా హెల్తీగా గార్డెన్ మనం మెయింటైన్ చేయవచ్చు. సో వీలైనంత వరకు ఇవి దొరికితే తెచ్చి వేసుకోండి. తర్వాత ఇవి డైరెక్ట్గా మొక్కని ఇప్పుడే మనం ఇలాగా మొక్క చుట్టూ రెండేసి గుప్పిలు వేయొచ్చు. వేయడం వల్ల ఏంటంటే మంచి మల్చింగ్కి కూడా పనిచేస్తుంది సమ్మర్లో అనమాట. మనం వాటర్ వేసినప్పుడు మట్టి తొందరగా ఆరిపోకుండా ఎక్కువసేపు తేమను పట్టి ఉంచుతుంది. తర్వాత రోజు నీళ్ళు వేయడం వల్ల ఈ పువ్వులు ఇలా కంపోస్ట్ అయిపోతాయి. సో స్లోగా రిలీజ్ అవుతుంది, కంపోస్ట్ కింద మారిపోతాయి కాబట్టి మొక్కలకి గ్రోత్ కూడా హెల్ప్ అవుతుంది. అంటే ఒకేసారి two in one two in one benefit అనమాట. మొక్కలకి మల్చింగ్గా కూడా సమ్మర్లో పనిచేస్తుంది. తర్వాత అది స్లోగా కంపోస్ట్ అయిపోయి యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగల్గా, పెస్ట్ ఏది అటాక్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. సేమ్ టైం ఫర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది. చూసారా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో దీనివల్ల. మీరు ఇలా డైరెక్ట్గా మొక్కలకి చుట్టూ వేసుకోవచ్చు, లేదంటే కంపోస్ట్ మనం తయారు చేసుకున్నప్పుడు కంపోస్ట్లో కూడా వేసుకోవచ్చు. కంపోస్ట్లో వేస్తే ఒక టూ త్రీ మంత్స్లోనే కంపోస్ట్ అయిపోతుంది. కిచెన్ వేస్టేజ్లో కానీ లేదంటే గార్డెన్ వేస్టేజ్లో కానీ తీసుకొచ్చి దొరికినప్పుడు ఎక్కువ దొరికాయి అనుకోండి, కొన్ని కొన్ని ఇలాగ గార్డెన్లోని కొన్ని కొన్ని వేసుకుంటారు. ఇంకా గార్డెన్లో మొక్కలకి వేయగా మిగిలితే కంపోస్ట్లో వేసుకుంటే మంచి ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. మొక్కలకైతే చాలా హెల్ప్ అవుతుందండి. చాలా రకాల పెస్ట్ని అయితే కంట్రోల్లో పెడుతుంది. గార్డెన్ని మనకి ఈజీ చేస్తుంది అనమాట. ఈజీగా మెయింటైన్ చేయవచ్చు గార్డెన్ని. నేనైతే ఇప్పుడు ఇక్కడ ఫార్మ్ వీడియో కూడా అడుగుతున్నారు కదా, నెక్స్ట్ వీడియో మీకు ఫార్మ్ కూడా పెడతాను. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను ఇవి. చూడండి, ఈ విధంగా రెండేసి గుప్పిళ్ళు మొత్తం చెట్టు చుట్టూ వేసేసుకుంటే చక్కగా మంచి లేయర్ లాగా ఉంటుందన్నమాట. మల్చింగ్గా కూడా పనిచేస్తుంది. అలాగే పువ్వులు కాయలు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పువ్వులు అయిపోయిన తర్వాత కాయలు వస్తాయండి కదా. కాయలు చాలా టైం పడుతుందన్నమాట. కాయలు కూడా ఇప్పుడే దొరుకుతాయి మనకి. ఈ పువ్వులు రాలే టైంలోనే ఈ పువ్వులు అయిపోయిన తర్వాత వచ్చే కాయలు అది ముదిరి డ్రైగా అయ్యి కింద రాలిన రాలడానికి చాలా టైం పడుతుంది. అవి కూడా ఇప్పుడే దొరుకుతాయి. దొరికితే వాటిని కూడా కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసి అవి చిన్న చిన్న బాదం కాయల్లాగా ఉంటాయి. వాటిని పగలగొడితే లోపలేమో ఒక చిక్కుడు గింజలు లాంటివి, అంటే డబుల్ బీన్స్ మాదిరిగా గింజలు లాంటివి ఉంటాయన్నమాట. వాటిని మనం చితక్కొట్టి మిక్సీలో వేసి పౌడర్ చేసుకొని మొక్కల చుట్టూ వేయడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. చూసారా, ఈ విధంగా మల్చింగ్ చేసుకుంటూ ఉంటే ఎన్నన్నా వేసుకోవచ్చండి. తర్వాత ఇంకొక డౌట్ కూడా అడుగుతూ ఉంటారు, ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల ఎర్త్వామ్స్కి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందని అడుగుతారు. అసలు ఎటువంటి ఎఫెక్ట్ ఉండదండి. చాలా హెల్తీగా పెరుగుతాయి. అవి కూడాను మనం మట్టిలో తవ్వి చూస్తే చాలా ఎర్త్వామ్స్ ఉంటాయి. ఇవి వేయడం వల్ల వాటికి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. అవి చనిపోవడం కానీ లేదంటే ఎక్కువగా డెవలప్ అవ్వకుండా ఉండడం అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చూడండి, నేను అన్ని రకాలు రోజు కొంచెం కొంచెం తీసుకొచ్చేసి అన్ని మొక్కలకి ఇలా వేస్తున్నాను అనమాట. మొత్తం గార్డెన్ అంతా మల్చింగ్ చేస్తున్నాను. మనం ఎండిన ఆకులు రకరకాల వాటితో మల్చింగ్ చేస్తాము, కానీ వాటన్నిటికంటే దీంతో మల్చింగ్ చేయడం వల్ల మనకి సమ్మర్లోని మొక్కలకి ప్రొటెక్షన్ అవుతుంది, ఫర్టిలైజర్గాను పనిచేస్తుంది, మంచి పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఇవి జీరో కాస్ట్ అండి, ఉచితంగానే దొరుకుతాయి. ఇవి మార్కెట్లో ఎవరు అమ్మరు, మనకి ఎక్కడ దొరకవు. కాకపోతే ఇవి ఆర్గానిక్ ప్రోడక్ట్స్లోని వీటి ఆయిల్ అమ్ముతారు, కానుగ నూనె, కేక్ కూడా అమ్ముతారనమాట. ఆయిల్ తీసిన కేకు ఇట్లాంటివి మార్కెట్లో దొరుకుతాయి. ఒకవేళ ఈ పువ్వులు, ఈ కాయలు, ఆకులు దొరకని వాళ్ళు దీన్ని మార్కెట్లోని కొని వేసుకోవచ్చు అనమాట. అంటే మనం మస్టర్డ్ కేకు, నీమ్ కేకు ఎలాగైతే యూజ్ చేస్తామో అదేవిధంగా ఈ కానుగ చెట్టు గింజలులోని ఆయిల్ తీగ ఆ వేస్టేజ్ ఏదైతే అమ్ముతారో దాన్ని కూడా మనం గార్డెన్లో యూజ్ చేయొచ్చు. చూసారు కదా ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో మొక్కలకి. నేనైతే మొత్తం అన్ని మొక్కలకి వేసేస్తున్నానండి, కొంచెం ఎక్కువే తీసుకొచ్చాను. ఇవి ప్రతిరోజు ఈ సీజన్ అంతా అండి ఒక నెల రోజుల పాటు ఇలా రాలుతూనే ఉంటాయి. ఏ రోజుకి ఆ రోజు తీసుకొస్తే కనీసం ఒక పది నుంచి పదిహేను బ్యాగులకి మనం ఇట్లా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బెనిఫిట్ ఉంటుంది. లేనప్పుడు కనీసం ఒక గుప్పిడేసన్నా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మల్చింగ్ లాగా మొత్తం వేసేసుకోవచ్చు. ఈ వాటర్ వేస్తూ ఉంటే స్లోగా అలా మట్టిలో కలిసిపోతాయి అన్నమాట, ఫెర్టిలైజర్ అయిపోతుంది, ఆ మొక్కలకి బెనిఫిట్ కూడా అందుతూ ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది సీజను, మళ్ళీ ఒకసారి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. ఓకే అండి, thank you.